కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తుందన్నారు Bodhan MLA Sudarshan రెడ్డి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందన్నారు. బోధన్ నియోజకవర్గంలోని బాపునగర్లో ప్రజాపాలనను ఆయన ప్రారంభించారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా ప్రభుత్వం సంక్షేమ పథకాలు కొనసాగిస్తుందన్నారు Bodhan MLA Sudarshan Reddy.
9.5 సంవత్సరాలు ప్రజలను ఇబ్బంది పెట్టినో ఆ ఇబ్బందిని తొలగించడానికి ప్రజల దగ్గరికి వెళ్ళేది, వాళ్ళకు అవసరాలు ఏ ఫస్ట్ ప్రియారిటీలో ఉంటాయని ఆలోచించిన తర్వాత మేము 6 గ్యారెంటీలు పెట్టడం జరిగింది. ప్రతి గ్రామాల్లో ఆఫీసర్లు 6 జనవరి వరకు 8 వర్కింగ్ డేలో ఎవరి చిన్న వాళ్ళని ఇబ్బందులు కాకుండా ఎవరికైతే ఏ దేనికైతే అర్హులు ఉన్నారో ఆ స్కీమ్స్కు వాళ్ళందరూ కవర్ అయ్యే విధంగా రావాలన్న ఉద్దేశంతో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళ స్వార్థాల కొరకు, కమిషన్ల కొరకు ప్రాజెక్టులు పెట్టి మా నిజామాబాద్ డిస్టిక్లో, పాత ఓల్డ్ నిజామాబాద్ డిస్టిక్లో ఎక్కడ కూడా వాళ్ళ స్కీమ్తో ఒక ఎకరం నీళ్ళు వచ్చింది లేదు. ఇది ఇరిగేషన్. అదేవిధంగా ఎడ్యుకేషన్ అట్లే ఉన్నది, ప్లస్ రోడ్స్ అట్లనే చేశాము. తప్పనిసరిగా వాళ్ళు చెప్పింది చేసింది ఏమీ లేదు కాబట్టి ప్రజలు ఇంకా కొద్దిగా ఓట్లు వేసారు, కానీ రేపు వచ్చే పార్లమెంట్లో ఇంకా మొత్తమే జీరో చేసే అవకాశాలు ఉన్నాయి బీజేపీ కూడా.